హరి ఓం శ్రీరామ. తరగల్ పిప్పల పత్రముల్ మెరుగుటద్దంబులో మరుద్దీపముల్ కరికరుణాంతములెండమావుల తతుల్ కద్యోత కీట ప్రభల్ సురవీధి లిఖితాక్షరంబుల సువుల్ జ్యోత్స్నాపయపిండముల్ సిరులందేల మదాంధులో ఉదురు జనుల్ శ్రీకాళహస్తీశ్వర. ఓ శివ శంకర, నీటి కెరటాల వలను, రావి ఆకుల వలను, మెరుపు టద్దముల వలను, గాలిలోని దీపముల వలెను, ఏనుగు చెవుల కొనల వలెను, ఎండమావులు గుంపుల వలెను, మిణుగురు పురుగుల కాంతుల వలెను, ఆకాశంలో వ్రాసిన అక్షరముల వలెను, జీవుల ప్రాణముల వలెను, పాల వెన్నెల ముద్దల వలెను చంచల తత్వము కలిగినవని అశాశ్వతములని తెలిసియుండు ఈ మూఢజనులు శ్రీ సంపదలకేల ఆశపడుతున్నారు. వాటితో మదమెక్కి ఎందుకు గ్రుడ్డివారవుతున్నారు? శ్రీకాళహస్తీశ్వర, వారందరిని మంచి మార్గంలో నడిపించే భారము ఇదే కదా స్వామి. నీ పంచంబడి ఉండగా కలిగినన్ భిక్షాన్నమే చాలు. నీ పంచంబడి ఉండగా కలిగినన్ భిక్షాన్నమే చాలు. నిక్షేపం బబ్బిన రాజకీటములనే సేవింపగానోప నా శాపాశంబుల జుట్టి త్రిప్పకము సంసారార్థమై బంటుగా చేపట్టందయగలిగనేని మదిలో శ్రీకాళహస్తీశ్వర. హే స్వామి కాళహస్తీశ్వర, నీ దయగలిగి నీ చూరు కింద పడి ఉండు భాగ్యము కలిగినచో నాకు అది ఏ చాలు. భిక్షాన్నమైనను ప్రసాదముగా స్వీకరింతును. ఓ ఈశ్వర, నిధి నిక్షేపములు ఓ సంగిన నీచులైన ఈ అధమాధమ రాజులను కీర్తించలేను, సేవించలేను. నీ హృదయం అందొక భక్తునిగా చేర్చుకొనుటకు దయగలిగినచో ఆ శాపాశములతో అనిత్యమైన సంసారమందు బంధింపకు స్వామి kalahastheeshwara, నీ చెంతకు నన్ను చేర్చుకో. నీ పేరున్ భవదంఘ్రి తీర్థము భవన్ని నిఖ్యాత తాంబూలమున్ నీ పళ్ళెంబు ప్రసాదముంగుని గదానే బిడ్డనైనాడ నన్నీ పాటింగరుణింపు మోపనికనే నెవ్వారికిన్ బిడ్డగా చేపట్టందగుబట్టి మానదగదో శ్రీకాళహస్తీశ్వర.
ఓ కాళహస్తీశ్వర, నీ నామజపము, నీ పాదతీర్థము, నీ తాంబూలం యొక్క తమ్మి, నీ యొక్క ప్రసాదము తీసుకొని కదా నీ బిడ్డడినైనాను. నీ బిడ్డడినైన తర్వాత మరెవ్వరికి నీ బిడ్డగా జన్మించలేను. నన్ను నీ వద్దకు చేర్చుకొను. ఓ ఈశ్వర, నన్ను నీ వడిలోనికి తీసుకున్న తర్వాత మరల విడవకూడదు సుమా. నాకు మోక్షమును ప్రసాదించి మరు జన్మ లేకుండా చేయి స్వామి. గ్రహదోషంబులు దుర్నిమిత్తముల్ నీ కళ్యాణనామంబు ప్రత్యాహముం పేర్కొన్నుత్తమోత్తముల బాధం బెట్టగానోపునే దహనం గప్పగజాలునే శలభ సంతానంబు నీ సేవ చేసి హతక్లేశులు గారుగాక మనుజుల్ శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, నిత్యం నీ సేవ చేయు, నీ నామమును జపించు పుణ్యపురుషులను గ్రహదోషములు కానీ అపశకునములు కానీ ఏమీ చేయజాలవు. ఓ పరమేశ్వర, ఈ మూఢజనులు నిన్ను తెలియజాలక దుఃఖములను భరించుచున్నారు. మిడుతల దండు నిప్పును కప్పివేయగలదా? ఈ సూక్ష్మాన్ని గ్రహించక నిన్ను సేవించక జనులు బాధాతప్త హృదయులగుచున్నారు స్వామి. అడుగంబోనిక నన్య మార్గరతులన్ ప్రాణావనోత్సాహినై ఎడుగంబోయిన బోదు నీడు పద పద్మారాధక శ్రేణి నెడకున్ నిన్ను భజింపగాగనియు నాకేలా పరాపేక్ష కోరెడిదింకేమి భవత్ప్రసాదమతగున్ శ్రీకాళహస్తీశ్వర. ఓ కాళహస్తీశ్వర, నా ప్రాణరక్షణకై నేను ఇతర మార్గములను అన్వేషింపను. ఒకవేళ అన్వేషించినను నీ భక్తకోటి దరికే చేరుదును కానీ అన్య దేవతలను ఆశ్రయించను. నిన్ను పూజించడం తెలిసియుండి నేను ఇతర పద్ధతులను ఎందులకు పోవలెను? నేను కోరున్నది నీ దయ ఒక్కటే, నాకంతే చాలును. నేను నిన్నే నమ్మియున్నాను తండ్రి కాళహస్తీశ్వర. మదమాతంగము లందలం అందలంబులు హరుల్ మాణిక్యముల్ పల్లకుల్ ముదితల్ చిత్ర దుకూలముల్ పరిమళంబుల్ మోక్షమీజాలునే మదిలో వీనినపేక్ష చేసి నృపధామ ద్వారదేశంబుగాచి దినంబుల్ వృథ ఉత్తురజ్జులకట శ్రీకాళహస్తీశ్వర. ఓ ఈశ్వర, ఏనుగులు, గుర్రాలు, రథములు, పల్లకీలు, మాణిక్యములు, రంగురంగుల పట్టుచీరలు, సువాసన గల పరిమళ ద్రవ్యములు ఇవి అన్నీ మోక్షమును ప్రసాదించునా స్వామి. కానీ అజ్ఞానులు వాటిపై గల కోరికలను విడలేక రాజు యొక్క తుచ్చ సేవను ఆశ్రయింతురు. వారి భవన ద్వారమునకు కాపలా ఉండి రోజులను వ్యర్థము చేయుచున్నారు. అయ్యో, ఈ జనులెంత మూఢులో కదా, నిన్ను తెలియకున్నారు, నిన్ను పూజించి మోక్ష మార్గమును పొందలేకున్నారు స్వామి శ్రీకాళహస్తీశ్వర.
రోసి రోయదు కామినీ జనుల తారుణ్యోరు సౌఖ్యంబులన్ పాసి పాయదు పుత్రమిత్ర జన సంపద్భ్రాంతి వాంఛాలతల్ కోసి కోయదు నామనంబకడ నీకు ప్రీతిగా సత్క్రియల్ చేసి చేయదు దేని త్రుళ్ళడపవే శ్రీకాళహస్తీశ్వరా. హే స్వామి కాళహస్తీశ్వర, నా మనస్సు చంచల స్వభావం కలది. అది బాహ్య సౌఖ్యములైన స్త్రీ సుఖములను వదులుటలేదు, తరుణుల శృంగార సౌఖ్యములను ఏవగించుకొనుటలేదు, పుత్రులు మిత్రులు సంపదల యొక్క భ్రాంతిని విడవదు, కోరికలనే పెద్ద తలను త్రెంచుకొనదు, నీకు మనస్ఫూర్తిగా పూజ చేయాలని కూడా తలపదు, విషయ వాంఛలను వదులుటలేదు. స్వామి, నా ఈ మనస్సులో స్థిరత్వమును ప్రసాదించి నీపై భక్తిని కలుగునట్లు చేయుము తండ్రి శ్రీకాళహస్తీశ్వర. నీ భక్తిని అనుగ్రహించము తండ్రి. ఎన్నేళ్ళుండు ఏమి గండు, ఎన్నేళ్ళుండు ఏమి గందు ఇక నేనెవ్వారి రక్షించదన్, నిన్నే నిష్ట భజించదన్, నిరుపమ్మో నిద్ర ప్రమోదంబు నాకెన్నందబ్బెడు. ఎంతకాలమిక నేనిట్లున్ననేమయ్యడిన్ చిన్నంబుచ్చక నన్ను నేలుకునవే శ్రీకాళహస్తీశ్వరా. ఓ ఈశ్వర, నేను ఇంకెన్నాళ్ళు జీవింతును ఏమో, అంతయును చూచితిని. ఇంకేమి చూడవలెను, ఎవరిని సాకవలను? ఇంకా నిష్టగా నిన్నే పూజింతును. సాటిలేని నీ ధ్యాన స్థితిలోని ఆనందమును ఇంకా నేనెంతకాలం గ్రోలుదును? ఈ రీతిగా నేను ఇంకెంతకాలం ఎదురుచూచినచో నాకు ధ్యానానందం కలిగి ఆత్మ సాక్షాత్కారము సిద్ధించును. ఈ నిరీక్షణ ఇంకెంతకాలము? నన్ను ఇంక నిరాశపరచక నీ దరిచేర్చుకొనుము కాళహస్తీశ్వర. చావంగాలము చేరువౌటెరిగియున్ జాలింపగాలేక తన్నే వైద్యుడు చికిత్స బ్రోవగలడో, ఏ మందు రక్షించునో, ఏ వేల్పులు కృపచూతురో ఎనచు నిన్నెంతైన చింతింపడా జీవచ్ఛాద్రము చేసుకున్న యతియున్ శ్రీకాళహస్తీశ్వర. ఓ శ్రీకాళహస్తీశ్వర, ఈ తన శ్రాద్ధము తానే పెట్టుకున్న సన్యాసి కూడా మరణకాలం సమీపించిందని తెలిసియుండియు జీవన ప్రమాణమును విడవలేక తన్నే వైద్యుడు రక్షించునో, ఏ మందులు కాపాడునో, ఏ దేవతలు కాపాడుదురో, నన్నింకా ఎవరు బ్రతికింతురో అని ఈ తుచ్చ జీవితమునకు ఆశపడునే కాని నీ అందొక్క క్షణమైనను తన మనస్సును నిలపడు కదా. ఆహా, జ్ఞానులు కూడా ఎంత అజ్ఞానులగుచున్నారు స్వామి శ్రీకాళహస్తీశ్వర.
దినముంజిత్తములో సువర్ణముఖరీ తీర ప్రదేశామ్రకానన మధ్యోపరివేదికాగ్రమున నానందంబనం పంకజాసన నిష్టన్నిన చూడగన్న నదియో సౌఖ్యంబు లక్ష్మీ విలాసిని మాయా నటనల్ సుఖంబులగునే శ్రీకాళహస్తీశ్వర. ఓ శివ కాళహస్తీశ్వర శంకర, ప్రతిదినము మనస్సులో సువర్ణముఖ నదీ తీరమున గల మామిడి తోటలో ఎత్తైన రాతి ప్రదేశముపై పద్మాసనములో కూర్చున్న నిన్ను ఆనందముగా చూడగలిగినచో అదే గొప్ప మధురానుభూతి స్వామి. అంతేగాని తన మాయా నటనలతో జనులను భ్రమపెట్టు లక్ష్మీదేవి ఇచ్చు సుఖములు సుఖములగునా కావు. లక్ష్మీదేవి అనగా ధనం ఒకసారి ఉండి మరొకసారి లేకపోవుటయనే తన మాయా నటనలతో జీవులతో చెలగాటమాడుట కూడా ఒక సుఖమేనా? కాదు స్వామి శ్రీకాళహస్తీశ్వర, నీ అనుగ్రహం పొందడమే గొప్ప సుఖం. శ్రీ అనగా సాలెపురుగు, కాళమనగా పాము, హస్తి అనగా ఈ మూడింటి యొక్క నిశ్చల నిష్కళమైన అనన్య భక్తికి మెచ్చి ఈశ్వరుడు మోక్షమిచ్చి రక్షించినాడు కావున ఆ ప్రదేశమునకు శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. ఈ పుణ్యక్షేత్రం ప్రస్తుతము చిత్తూరు జిల్లాలో తిరుపతికి సమీపాన ఉన్నది. అందుచే ఈ శతకమునకు శ్రీకాళహస్తీశ్వర శతకం.